ఈరోజు మనము వంకాయ కాకరకాయ ఫ్రై చేసుకుందాము. ముందుగా నువ్వులు ఒక రెండు స్పూన్లు నువ్వులు వేయించుకున్నాము. నువ్వుల్ని దోరగా వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అదే పెనంలో ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి వేగేటప్పుడే కట్ చేసుకున్న కాకరకాయలు వేసేయాలండి. రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలి సన్నగా. తర్వాత కట్ చేసుకున్న వంకాయలను కూడా వేసేయాలి. ఈ ఫ్రై ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వంకాయలు, కాకరకాయలు, నువ్వుపప్పు పొడి అన్నీ వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. వంకాయలు కాకరకాయలు వేగేటప్పుడు ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలండి. వంకాయలు గట్టిగా లేకుండా కొంచెం త్వరగా మెత్తబడతాయి, కాకరకాయ కూడా తొందరగా ఏగద్ది. అందుకనేసి ఒక్క స్పూను మనము సాల్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. మనం లాస్ట్ కారము అవన్నీ వేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే సరిపోద్ది అనుకుంటే వదిలేయచ్చు. వంకాయ కాకరకాయ బాగా ఇట్లా ఏం చేసుకున్న తర్వాత బాగా కాకరకాయ కూడా వేగింది, వంకాయలు కూడా మంచిగా వేగుతున్నాయి. ఇప్పుడు తెల్లగడ్డని ఒక చిన్న తెల్లగడ్డ అయితే ఒకటి వేసేసుకోండి, పెద్దదైతే ఒక హాఫ్ తెల్లగడ్డ వేసుకొని ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకొని తాలింపులో వేసుకోండి. ఒక్క రెండు నిమిషాలు ఆగనిచ్చి ఇది కొంచెం దగ్గర పడి బాగా వేగిన తర్వాత తెల్లగడ్డ వేసి ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత తాలింపు సరిపడ్డంత కారము, నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసాను. తర్వాత ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక చిన్న స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా. చాలా బాగుంటుందండి గరం మసాలా కొంచెం వేసుకున్నా కూడా మంచి స్మెల్ ఉంటుంది. తర్వాత ఇదంతా కలిపెట్టేసుకోవాలి, బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసుకోవాలి మనం మంటని. సన్నటి మంట మీదే బాగా ఈ కారం అంతా తాలింపులోకి కలిసేటట్టుగా వేయించుకోవాలి. సాల్ట్ అయితే వేయకూడదండి, మనం స్టార్టింగే ఒక స్పూన్ నిండా సాల్ట్ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసుకోకూడదు. బాగా ఇది మగ్గనిచ్చిన తర్వాత కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే ఆ స్పూన్ సాల్టే సరిపోయింది. ఇది బాగా కలిపెట్టుకున్న తర్వాత మనము తాలింపు దించబోతాం అనంగా ఒక ముందుగా వేయించుకొని పొడి చేసుకున్న నువ్వుపప్పు పొడి కూడా వేసుకోవాలండి. నువ్వుపప్పు పొడి అంటాను నేను, మామూలుగా నువ్వుల పొడి అని కూడా అంటారు. ఆ నువ్వుల పొడి వేసుకుంటే నెక్స్ట్ లెవెల్కి పోద్దండి ఫ్రై, అంత బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. నేను ఖచ్చితంగా ఫ్రైల్లో మాత్రం ఒక్క స్పూన్ అయినా ఈ నువ్వుపప్పు పొడి అనేది, ఈ నువ్వుపప్పు పొడి లేనప్పుడు వేరుశనగ పొడి అయినా వేస్తాను, చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రైలు. నేను మంచిగా పుదీనా పచ్చడి చేశాను, కొంచెం టమోటా రసం పెట్టాను, చాలా బాగుంటుంది టమోటా రసం, చాలా బాగుంటుంది. కొంచెం పుదీనా పచ్చడి, మనం చేసుకున్న కాకరకాయ వంకాయ ఫ్రై అండి. నేను అన్నం కొంచెం తింటాను, ఎక్కువ కర్రీస్ తింటాను కాబట్టి నా కోసం ఎక్కువ కొంచెం ఫ్రై పెట్టుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, వచ్చేయండి అందరం తిందాము. వంకాయ కాకరకాయ తాలింపు, దాంట్లో కొంచెం నువ్వుల పొడి వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.